నీవు మనుషుల ముందు కన్నీరు కార్చినా నిన్ను బట్టి మనుషులు నీపై సానుభూతిని చూపిస్తారు. ఇరవై శాతం నీపై జాలిపడి నీకు సహాయము కూడా చేయగలుగుతారు. కానీ అదే కన్నీరు దేవుని పాద సన్నిధిలో ఆ కన్నీరు నువ్వు కార్చుట వలన ఆకాశము నుండి నిన్ను అర్థం చేసుకునే దేవుడు తన ఆకాశపు తలుపును, ద్వారాలను తెరిచి నీకు పట్టజాలనంతగా సమృద్ధిగా నిన్ను ఆశీర్వదించటం ప్రారంభిస్తాడు. బైబిల్ గ్రంథములో ఒక చక్కని ఉదాహరణ గూర్చి మనం చూడగలిగితే హన్నా గురించే. ఆమె తన భర్త చేత ప్రేమించబడింది. ఆమెకు మంచి సుగుణాలున్నాయి, ఆమెలో మంచి గుణాలున్నాయి. అందును బట్టే తన భర్త అయిన ఎల్కానా ఆమెను ప్రేమించాడు. ఆమె యొక్క మనస్తత్వానికి ముగ్ధుడై ఆమె పిల్లలు లేనిదైనప్పటికీ, పిల్లలు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నేనే పిల్లాన్ని అనుకో అనేంతగా గొప్ప మాట మాట్లాడారు ఆయన. అయినప్పటికీ హన్నాకి దుఃఖం ఆగలేదు. ఆమె మనస్సులో వేదన ఉంది. అయితే ఆమె అనుకుంది తనలో, నేను వెళ్ళి నా గర్భఫలాన్ని తెచ్చే, నన్ను ఆశీర్వదించే, నాకు సంతానాన్ని ఇచ్చే దేవుని పాద సన్నిధిలో నేను కన్నీరు కారుస్తాను. నా దేవుని సన్నిధిలో విడిచే కన్నీరుకి ప్రతిఫలము ఉంది అని తన మనసులో తాను విశ్వసించి ఉన్న పాటున పరుగెత్తి తన స్థితిని బట్టి దేవుని పాద సన్నిధిలో రోదించింది, కన్నీరు విడిచింది. ఆమె ప్రార్థనకు దేవుడు కరుణించాడు, ఆమెను దర్శించాడు. ఆమె దేవుని ఉన్నతమైన కృప వలన ఒకరికి మాత్రమే కాదు, ఆమె అనేకులకు తల్లిగా మార్చబడింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, యవ్వనస్తులారా, మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఏ వేదన గుండా వెళ్తూ ఉన్నారో దేవుని పాద సన్నిధిని గట్టిగా మీరు పట్టుకోగలిగితే దేవుని పాద సన్నిధిలో విడిచే కన్నీరు, ఆ కన్నీటి ప్రార్థనకు తప్పకుండా జవాబుంది, తప్పకుండా జవాబుంది. నువ్వు చేసే కన్నీరు ప్రార్థన వృధా పోదు. ఖచ్చితముగా కన్నీటి ప్రార్థనకు జవాబుంది. ఈ రోజున నీ వేదనలో, నీ స్థితిని బట్టి, నీ ఆర్థిక అవసరతలను బట్టి దేవుని పాద సన్నిధిలో కన్నీరు కార్చుట, కన్నీటితో నువ్వు విత్తితే రేపు సంతోషగానాలతో పంట కోసెదవు. God bless you. ఆమేన్.